ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ఈ మాట చెప్పాలని ఆత్మదేవుడు ప్రేరేపించారు. దయచేసి చాలా శ్రద్ధగా మనం ఈ మాట ద్వారా బలం పొందుదాం. మొత్తానికి ఏదో కీడు పొంచింది కనుకే ఈ మాటని దేవుడు తీసుకొచ్చాడు. రోమపత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం, 22వ వచనం. చాలా జాగ్రత్తగా ఈ వాక్యాన్ని అనుసరించి మీరు ఈవేళ జాగ్రత్తగా ఉండాలి. మరియు వారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు కానీ తమ వాదములందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమయమాయను, తాము జ్ఞానమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆత్మదేవుడు ఈ మాటని తీసుకొచ్చి మన ముందు పెట్టాడు. నేను మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన దినం ఇది. ఇది చాలా ప్రమాదకరమైన మాట. ఈ మాట అంటే నేను చాలా భయపడతా. ఎందుకంటే వారు దేవుని ఎరిగి ఆయన దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు కానీ తమ వాదములందు వ్యర్థులైరి. ఇది వ్యర్థత అనేది మనకి జరగకుండా ఉండాలంటే ముందు 2 పాయింట్లు మనం చేయాలి. దేవుని దేవునిగా ఎరిగి దేవుణ్ణి ఘనపరచాలి, స్తుతించాలి. అప్పుడు కీడు తప్పిపోద్ది. ఏమాత్రం ఈ మాట నిర్లక్ష్యం చేసినా, అశ్రద్ధ చేసినా వ్యర్థమైపోయే స్థితి కాచుకుని ఉంది. ఆత్మదేవుడు బహుభారంతో ఈ మాట వెల్లడి చేస్తున్నాడు. దేవుణ్ణి దేవునిగా ఎరిగి దేవుణ్ణి మహింపరచపోవటం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించపోవటం చాలా ప్రమాదానికి దారితీసే పరిస్థితి. ఆగండి, వెంటనే ఎక్కడెక్కడ దేవుని మహింపరచలేదో, దేవుని కనపరచలేదు, దేవుని దేవునిగా, అది పని కానివ్వండి, ప్రయాణం కానివ్వండి, ఆగండి. వెంటనే ప్రార్థన చేసుకోండి. గుర్తు లేకపోతే ప్రభువుని అడగండి, మోకరించండి. ఏ విషయం నిర్లక్ష్యం చేశారో, అశ్రద్ధ చేశారో, స్తుతింపలేదో, ఘనపరచలేదో, ప్రభువును మహింపరచలేదో వెంటనే ఆత్మదేవుని సహాయం కోరి గుర్తు చేయమనండి. వెంటనే స్తుతించండి, వెంటనే ఘనపరచండి. 5 నిమిషాలైనా ప్రార్థనలో స్తుతించండి.
ప్రతి అవయవం కొరకు స్తుతించండి. ప్రతి అంతరింద్రియం కొరకు స్తుతించండి. శరీరంలో ప్రతి అవయవం కొరకు స్తుతించండి. కుటుంబంలో వారి కొరకు స్తుతించండి. మీకు ఎవరినైనా దేవుడు జ్ఞాపకం చేస్తే వారిని బట్టి కూడా స్తుతించండి. వ్యర్థమైన దానికి మాత్రం వెళ్ళొద్దు. వ్యర్థం జరగకుండా కాపాడటానికి ఈవేళ ఈ మాట దేవుడు తీసుకొచ్చాడు. చాలా దయచేసి స్వీకరించండి. పెందలాడే ఈ వాక్యం ప్రసారం చేస్తాడు ప్రభువారు కూడా, ఆలస్యంగా ఉండదు. రెండో మాటగా, వారి అవివేక హృదయం అంధకారమయమాయను. ఎప్పుడైతే దేవుని దేవునిగా మహింపరచమో గణపరచమో వ్యర్థత రాదు కాదు, హృదయం అంధకారం అయిపోద్ది, చీకటి వచ్చేస్తుంది. ప్రభువారు ఒక మాట చెప్పి చాలా బాధపడ్డారు. నీలో ఉన్న వెలుగు చీకటి అయితే అది ఎంత భయంకరము. నీలో ఉన్న వెలుగు చీకటి అయితే అది ఎంత భయంకరం. మనలో ఉన్న వెలుగు చీకటి అవుద్దంట. అదే జరిగింది లూసిఫర్కి. దేవుడు వెలుగుగా చేసాడు, గనుడుగా చేసాడు, గొప్పవాడిగా చేసాడు, శ్రేష్ఠుడిగా చేసాడు, ఉత్తముడుగా చేసాడు, ఉన్నతుడుగా చేసాడు. మనోడు చీకటిని ఆహ్వానించి తనలో ఉన్న వెలుగు చీకటిగా మార్చుకున్నాడు. దేవునికి శత్రువుగా మారిపోయాడు. దేవుని కంటే ఉన్నతంగా ఉండాలనే ఆలోచన తప్ప ఇంకొకటి లేదు. దేవుని పిల్లలారా, దేవుని దేవునిగా మహింపరచడంలో, స్తుతించడంలో ఫెయిల్ అయితే వ్యర్థమైపోతాం ఒకటి. రెండోది, మన హృదయం అంధకారం అయిపోద్ది. అంధకారం అయిపోతే ఎంత నష్టంలోకి వెళ్ళిపోతామో తెలియదు. ఆ కారణం చేత ఈ దినం నిన్ను గొప్ప స్థితిలోకి తీసుకెళ్ళటానికి ఈ మాటను దేవుడు తీసుకొచ్చి ప్రమాదం నుంచి తప్పించడానికి నా హృదయం ఘోషిస్తుంది. ప్రమాదం నుంచి, చాలా ప్రమాదం, చాలా నష్టం నుంచి దేవుడు తప్పించబోతున్నాడు. మోకరించు. పరిశుద్ధుడ పరమ తండ్రి, మిమ్మల్ని స్తుతించి కనపరుస్తున్నాం. ఈ మాట ఎందుకు ఇచ్చారు? నాకు, మాకు, మా కుటుంబాల్లో మిమ్మల్ని స్తుతించి అభిషేకాన్ని విడుదల చేస్తున్నాను. మిమ్మల్ని ఘనపరిచి అభిషేకాన్ని విడుదల చేస్తున్నాను. ఎవరు ఒక్క అడుగు కూడా ముందుకేయకుండా బలంగా స్తుతి గానములతో నేను స్తుతించి మహింపరిచి మేళ్ళన్నింటినీ జ్ఞాపకం చేసుకుని తలపోసుకుని మిమ్మల్ని స్తుతించినట్లుగా కృప దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Thank you and God bless you.